కొత్త నిబంధన మొత్తంలో మేబీ ఆ వర్డ్ ఇంకా ఎవరి ప్రేయర్ లైఫ్ కి కూడా యూజ్ చేయలేదు. మేబీ కొత్త నిబంధనగా ఓల్డ్ టెస్ట్మెంట్ లో కూడా రెజ్లింగ్ ఇన్ ప్రేయర్ అనే ఆ మాట బేసిక్ గా అంటే రెజ్లింగ్ అన్నప్పుడు I think we really need to go to wrestling దగ్గరికి వెళ్ళాలి. Why do people wrestle? So ఇక్కడ కొన్నిసార్లు అంటే నేను విన్నాను కాబట్టి I just want share that. ఏంటంటే చాలా మంది అంటే చెప్పడం నేను విన్నాను ఏంటంటే he was wrestling against God. అది తప్పు. He was wrestling for God, not against God. Prayer అనేది it is wrestling with, అంటే విత్ అంటే on the team of God, not against God. So ఈ రెజ్లింగ్ చేస్తా ఉంటున్నాడు అని అంటే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నోబడి సడన్ గా రేపు మార్నింగ్ లేసి, జస్ట్ ఇమాజిన్ నేనే రేపు పొద్దున్న లేసి నేను ఒక రెజ్లింగ్ గ్రౌండ్కి వెళ్తే ఇక అక్కడ నుంచి డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళిపోయే కథ. ఒక రెజ్లింగ్ ఫీల్డ్ మీదకి వెళ్ళాలి అని అంటే దానికి it needs lot of preparation. ఏంటి అని అంటే స్లోగా డైట్ చేంజ్, ఎక్సర్సైజ్ అన్ని చేంజ్ అయ్యి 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 స్లోగా వచ్చి ఆ తర్వాత రెజ్లింగ్. సో ఈ రెజ్లింగ్ అనే ఈ అనుభవము ఎపఫ్రా లైఫ్ లో వచ్చింది అని అంటే it is years and years and years of background prayer increase. Prayer లో ఇంక్రీజ్ అవ్వడం అనేది అది ఎప్పుడు స్లోగా జరుగుతుంది. స్పిరిచువల్ యాక్టివిటీస్ ఎప్పుడు స్లోగా జరుగుతాయి, ఫిజికల్ యాక్టివిటీస్ ఫాస్ట్ గా జరుగుతాయి. అంటే బ్లెస్సింగ్స్ కూడా అంతే, ఫిజికల్ బ్లెస్సింగ్స్ ఈజీగా వస్తాయి, కానీ స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా స్లో. సో ఆ రెజ్లింగ్ అనేది అంటే కుస్తీ అనేది ఈ వ్యక్తి చాలా ఏండ్ల పరిశ్రమ తర్వాత వచ్చాడు. ఎందుకు అక్కడి వరకు వచ్చాడు అని అంటే ఆ లోపల ఉంటున్న కన్న ప్రేమ. జస్ట్ ఒకసారి ఆలోచించండి, if at all మనమే ఉన్నాం, for what will we wrestle? ఏం జరిగితే మనం ఒక వ్యక్తితో పట్టుకొని కుస్తీ ఆడి కొట్టి when will we do that? ఏం చేస్తాము? సపోజ్ నా ఫోన్ ఎవడైనా లాక్కొని వెళ్ళిపోయాడు, ఆడ వెనకాల పడి కొట్టేస్తానా అని అంటే ఇక అంతవరకు వెళ్ళ పోతే పోని అని అంటాం. కానీ ఒకవేళ నా ఇంట్లో వాళ్ళని ఎవడన్నా గనక చెయ్యేసో తీసుకెళ్తే మాత్రం ఇక పాతోడు లేసి వస్తాడే. ఎందుకు అని అంటే లోపల నుంచి ప్రేమ ఉంది కాబట్టి ఆగదు. ఇక పాస్టర్ అని మర్చిపోతాము, ఇక నేను సేవకుడిని అని మర్చిపోతా, అవన్నీ మర్చిపోతాం. ఎందుకంటే ప్రేమ will take over. ఈ మనిషిలో that is what happened. ఏంటంటే ప్రేమ టుక్ ఓవర్ ఆ మనిషిని ఒక రెజ్లర్ గా తయారు చేసింది. సో ప్రాక్టికల్ గా అంటే I feel wrestling అంటే చాలా ఎగ్జాస్టింగ్ అండి. అంటే చూసేటప్పుడు, అంటే మనం గేమ్స్ చూసేటప్పుడు అదొక లేజీ గేమ్, చాలా స్లగ్గిష్ గా ఉన్నట్టు ఉంటది. కానీ ఆ రెజ్లింగ్ అంటే నేను నా యంగ్ లైఫ్ లో అప్పుడప్పుడు ఈ వ్యాయామశాలకు వెళ్ళి కుస్తీ పోటీలు దగ్గర కూర్చునేవాడిని. సో వాళ్ళు ఏం చేస్తారంటే మనిషిని పైకెత్తి కిందేస్తే వాడి వీపు అయిపోయా, విమానమే. ఇక పరిస్థితి మామూలుగా ఉండదు. ఆ తర్వాత అసలు ఎత్తి కిందేస్తారండి. రెజ్లింగ్ మీన్స్ అది చూసే వాళ్ళకంత కనిపించదు, కానీ దాని గుండా వెళ్ళేవాడికి అందరూ చప్పట్లు బాగానే కొడతారు, కానీ అయిపోయిన తర్వాత వీళ్ళ వాళ్ళు వచ్చి వాడి వీపు రుద్ది వాడిని ఒత్తి ఒత్తి they try to recover him. So this man went through that pain. అందుకనే ఆ టర్మ్ యూజ్ చేస్తున్నాడు, that pain. ఇప్పుడు మనకి నిజంగా సంఘం మీద అంత ప్రేమ ఉంటే only then we will wrestle. So practical గా రెజిల్ చేయడము అని అంటే బ్రేకింగ్ అవర్ బాడీ, అవసరమైతే ఫాస్టింగ్, మన బాడీ నలగొట్టుకోవడం, అట్లాంటి సిచ్యువేషన్. ఆ తర్వాత బర్డెన్ తో కృంగిపోవడం, ఇంకా ఆయన దగ్గర అసలు wrestling is a silent game. అక్కడ ఇక there won't be anything except moans మాత్రమే ఉంటాయి. సో ఇట్లాంటి రెజ్లింగ్, ఈ ఆత్మ I think it's really lacking. ఎందుకనంటే పర్సనల్ ప్రేయర్ లైఫ్ ని మనం ఇంప్రూవ్ చేసుకుంటే then we can come to the stage of a wrestler. So his love for the church made him a wrestler for the church.